Hi friends, all in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం క్యారెట్ ఫ్రై అయితే చూద్దాం. క్యారెట్ అయితే శుభ్రం చేసేసుకోవచ్చు. క్యారెట్ పైన చెక్కేసి శుభ్రంగా కడిగేసాను. ఈసారి అయితే తురుము రెడీ చేసుకోవచ్చు.
క్యారెట్ ముక్కలు, పోపు దినుసులు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, వెల్లుల్లి రెమ్మలు. ఈ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి. ఈసారి అయితే క్యారెట్ ఫ్రై అయితే రెడీ చేసేసుకోవచ్చు. నూనె ఎడికిపోయింది. ఆవాలు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి. పోపు అయితే బాగా వేపుకోవాలి. పోపు వేగిపోయేటప్పుడు అయితే మనకి ఎల్లుల్లిపాయ స్మెల్ అయితే మంచి బాగా వస్తుంది. పోపు అయితే ఏగిపోయింది. ఈసారి మనం క్యారెట్ ముక్కలు వేసేసుకో. ఉడికాక సగం విటమిన్స్ పోయేది ఏదైతే ఉందో అందులో ఫస్ట్ అయితే క్యారెటే ఉంటుంది. ఎందుకంటే సగం ఉడకబెట్టినప్పుడు క్యారెట్లో విటమిన్స్ అయితే సగానికి సగం తగ్గిపోతాయి. మనమైతే పిల్లలకి పచ్చి తినటమే అలవాటు చేయాలి. ఈసారి మూత పెట్టి క్యారెట్ని కాసేపు మగ్గిద్దాం. ఈసారి అయితే ఒకసారి వేద్దాం. క్యారెట్ అయితే తొందరగానే మగ్గిపోతుంది. క్యారెట్ ముక్క అయితే మగ్గిపోయింది. ఈసారి ఉప్పు, పసుపు, కారం
అన్నీ వేసి బాగా కలిపి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రుచికరమైన మన క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.